ఓం నమామి బంధమా నా నోములే పండించుమా, కౌగిళ్ళ కారాగారం చేరడానికి ఏ నేరం చేయాలో మరి, నూరేళ్ళు నీ గుండెల్లో ఉండడానికి ఏమేమి ఇవ్వాలో మరి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తాను. ఇవాళ అయితే స్వీట్ కార్న్తో రెండు రకాల రెసిపీ చేసి చూపిస్తా. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. అంతేకాకుండా <clears throat> కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే స్వీట్ కార్న్స్తోని మంచి రెసిపీ చేస్తాను. అయితే నిన్నైతే ఆదివారం కదా, ఆదివారము మేము ఏం చేసినాం అవి కూడా ఇలా యాడ్ చేస్తా. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడైతే నేను మా పిల్లల కోసం స్వీట్ కార్న్స్ ఉడకబెట్టి బ్రేక్ఫాస్ట్లో అయితే ఇచ్చేస్తాను. అంటే పిల్లలకైతే స్నాక్గా అయితే ఇచ్చేస్తాను. స్వీట్ కార్న్ ఉడకబెట్టి మంచిగా ఫ్రై చేసి అదైతే మా పిల్లలకి ఇచ్చేస్తా. ఇక ఆ తర్వాత తోటకూర చేస్తాను ఇయ్యాలైతే, ఎందుకంటే ఇక సోమవారం కదా, తొందర తొందర లేవడం లేట్ అయిపోయింది, నైట్ కొంచెం లేట్ అయిపోయింది. అందుకని చెప్పి ఇక తోటకూర, స్వీట్ కార్న్స్ అవన్నీ కూడా వాళ్ళకైతే ఇచ్చేస్తాను. ఇక మా ఆయన జిమ్ నుంచి వచ్చిన తర్వాత మా ఆయన కోసం నా కోసం sweet corn cheela అయితే చేస్తాను. అది కూడా మీతో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడైతే తోటకూర చేస్తాను. అయితే ఒక సిస్టర్ అయితే మీరు నేను రోజు పాటలు పాడతాను కదా, అంటే ఫస్ట్ ఫస్ట్ ఎంట్రీ నేను సాంగ్తో ఎంట్రీ అవుతాను కదా. అయితే నాకు సింగింగ్ అంటే బాగా ఇష్టం, అట్లా పాటలు పాడడం అంటే బాగా ఇష్టం. కానీ నాకు ఏంటంటే పెళ్ళి కాకముందు మనకు నేను చదువుకున్నప్పుడు మాకు సంగీతం అనేది ఎక్కడ నేర్చుకుందామని కూడా దొరికేది కాదు. ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మనం మంచిగా పాట పాడినా కూడా మాకు సంగీతం ఎక్కడ నేర్చుకోవాలని కూడా తెలియలేదు చిన్నప్పటి నుంచి. ఎందుకంటే అప్పుడు అట్లుండేది కదా, మీకు తెలిసిందే. 90స్లో అయితే అసలు ఎక్కడ సంగీతం నేర్పించే వాళ్ళే ఉండేటోళ్ళు కాదు. ఇక నేను ఎప్పుడైతే డిగ్రీ ఫస్ట్ ఇయర్కి వచ్చినో అప్పుడు మాకు ఒక సంగీతం ఒక నేర్పిస్తారు అని ఒక మ్యూజిక్ నేర్పిస్తారని చెప్పి ఒక ప్లేస్లో అయితే ఉండే. కానీ ఎప్పుడు పోలేదు అక్కడికి. ఎందుకంటే నాకు అంత నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా కానీ దూరం ఉండేది, అప్ అండ్ డౌన్ రావడం పోవడం కష్టం ఉండేది. కాబట్టి అక్కడ కూడా మిస్ అయిపోయినా. కాబట్టి అది కూడా నేర్చుకోలేదు నేను. అంటే సంగీతం నేర్చుకున్నారా సిస్టర్, మీరు మంచిగా పాటలు పాడతారని చెప్పి ఒక సిస్టర్ అయితే మెసేజ్ పెట్టింది. కాబట్టి నేనైతే క్లారిఫై ఇచ్చేసిన, ఎందుకంటే నేను నేర్చుకోలేదు. అంటే మనము పాటలు పాడేది విని మనం నేర్చుకోవడమే అంతే, అంతకుమించి నాకైతే సంగీతం నేర్చుకోలేదు. ఒకవేళ నేర్చుకుంటే ఎంతో కొంత మంచి పొజిషన్లో ఉండేదాన్ని ఏమో మరి తెలియదు, కానీ నేర్చుకోలేదు సిస్టర్. ఇక్కడైతే నిన్న చేసిన బిర్యానీ ఉండే, మా పిల్లలకైతే బిర్యానీ అయితే పొద్దున ఇచ్చేసిన. మా ఆయన ఇవాళ జిమ్ముకు పోలేదు, నైట్ లేట్గా వండుకున్నాడు. 4 దాకా పొద్దున 4 దాకా మెలుకుతూ ఉన్నాడు. ఎందుకంటే మధ్యాహ్నం పండుకునేసరికి గట్లయితే నైట్ అంతా మెలుకుతూనే ఉన్నాడట. నేనైతే పడుకున్నా. నాకు కొంచెం పంటి నొప్పి కూడా ప్రాబ్లం అయింది. అంతకుముందు 1 ఇయర్ బ్యాక్ నేను విజ్రమ్ దాంతో తీయించుకున్నా, విజ్రమ్ జ్ఞానదంతం అంటారు కదా, అదే తీయించుకున్నా.
అది ప్రాబ్లమే తీయించుకున్నా అసలు ఒకదానికొకటి పొంతన లేకుండా ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి. అది ఏందనేది కూడా నేను చెప్తా ఎప్పుడైనా వీలున్నప్పుడు. ఇక్కడైతే మా ఆయననే స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్తాండు. దాంతోపాటు జిమ్ పోయి ఒక 9:30లో పత్తా అన్నాడు. ఇక్కడైతే 8:30 అవుతుంది. పిల్లలు మా ఆయన అయితే ఇద్దరు కూడా అందరు కూడా ముగ్గురు కూడా వెళ్ళిపోయారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇంటి పని వంట పని ఎట్లుంటుంది మీకు తెలిసిందే కదా, గట్లయితే ఉంటుంది. అంతేకాకుండా మీరు తమ్నెలు కూడా చదివారు కదా, నిజంగా మన అనుకున్నోళ్ళు నా అనుకున్నోళ్ళు ఉంటారు కదా, గాలను మాత్రం అస్సలు నమ్మద్దు. వాళ్ళు ఎప్పుడూ మనను హ్యాండ్ ఇస్తారంటే ఓన్లీ పైసల విషయంలో, మన ఆరోగ్యం విషయంలో. నిజంగా మనం 10 మందితో మంచిగుంటే ఆ 10 మందిలా ఒక్కరన్నా మనకు సాయం చేస్తారు. కానీ మన అనుకున్న వాళ్ళు, మన రక్త సంబంధీకులు, మన అక్క చెల్లెళ్ళు, మన అన్నదమ్ములు మాత్రం మనకి ఎటువంటి సాయం చేయరు అనేది మాకైతే తెలుసు. అది ఎప్పుడో తెలుసు మాకు. అది ఏందన్నది ఈ వీడియో కూడా షేర్ చేసుకుంటా. ఇక్కడైతే నేను స్వీట్ కార్న్స్ అయితే మిక్సీ పట్టేసుకుంటాను మా ఆయన కోసం నా కోసం. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడైతే నేను పన్నీర్ వేసి గ్రీన్ చట్నీ అయితే వేసిన. అది ఎప్పుడైనా వీలున్నప్పుడు మీతో షేర్ చేసుకుంటా. మస్తు టేస్టీగా ఉంటుంది. అంటే పన్నీరు, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు, దాంతోపాటు పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది మనకు పల్చగా కావాలంటే పల్చగా పట్టుకోవచ్చు, తిక్కుగా కావాలంటే కూడా తిక్కు కూడా పట్టుకోవచ్చు. ఎందుకంటే మనము శాండ్విచ్ తింటాం కదా, శాండ్విచ్ మీద మనము గ్రీన్ చట్నీ వేసుకొని తింటాం కదా, అయితే ఆ గ్రీన్ చట్నీ పన్నీర్తో చేసుకుంటే మస్తు టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఎప్పుడైనా వీలు ఉన్నప్పుడు చూపిస్తా. ఇక్కడైతే నేను దీనికోసం పన్నీర్ గ్రీన్ చట్నీ అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఇక్కడైతే స్వీట్ కార్న్స్ మిక్సీ పట్టేసుకొని పెట్టుకుంటా. ఇందులో ఉప్పు ఏం వేస్తలేను, ఉట్టి స్వీట్ కార్న్స్ మాత్రమే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకుంటా. ఈ మిక్సీ పట్టిన తర్వాత మనం ఏమేం కలుపుకోవాలి ఏందనేది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. అయితే ఎందుకు చెప్తానంటే ఒక 2 రోజుల కిందట మాకైతే రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు అప్లై చేసినాం. అది ఎట్లా అప్లై చేసినాం, అంతకుముందు పెళ్ళైన కొత్తలో మాకైతే రేషన్ కార్డు అప్లై చేసినాం, తొందరనే వచ్చింది. అప్పుడు మా చిన్న పెద్ద బాబు ఉండేటోడు, అప్పుడు వచ్చింది. కానీ మేము హైదరాబాద్లో మాకు రాలేదు, మా ఊర్లో వచ్చింది. కాబట్టి మేము అప్పుడు మనకు అంతగా లేకుండే. మా ఇంటి దగ్గర మా వదినలు అంటే మా ఆయన వాళ్ళ వదినలు, మా తోడికోడలే తీసుకునేటోళ్ళు, నా పేరు మీద తీసుకొని పక్కన పెట్టేటోళ్ళు. అది అట్లా ఒక సంవత్సరం చేసారు. ఆ తర్వాత స్ట్రిక్ట్ అయిపోయింది. ఏ పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ తీసుకోవాలని చెప్పి రూల్స్ పెట్టిర్రు కదా, అట్లయితున్నది. ఇక ఆ తర్వాత మేమైతే ఇక ఇల్లు ఖాళీ చేయడము, ఆ రేషన్ పేపర్ పోవడము, దాని తర్వాత వీళ్ళు కూడా మా తోడికోడలు పోయి కూడా తీసుకురాకపోవడం ఆ రేషను, అట్లయితే జరిగిపోయి అది బ్లాక్ చేసేసిండ్రు అన్నట్టు. ఇక రేవంత్ రెడ్డి సీఎం గారు వచ్చిన తర్వాత మనకేమైందంటే మళ్ళీ కొత్త రేషన్ కార్డును అప్లై చేసుకోవచ్చు అని చెప్పి మనకైతే పెట్టిర్రు కదా. పెట్టిన తర్వాత నేనైతే మళ్ళీ పోయి అప్లై చేసిన. అప్లై చేస్తే పోయిందని చెప్పి నేను అప్లై చేసిన, కానీ మాకైతే రాలేదు. అట్లయితే జరిగిపోయింది. అంటే మా ఇంట్లో రెంట్కుంటారు ఆ అతను, మేము ఇద్దరం కలిపి పెట్టేసినాం అన్నట్టు. ఎందుకంటే ఆయన కొంచెం లీడర్ పరంగా అందరూ తెలుసు కదా అని చెప్పి మా ఆయన ఆయనతోని చేయించిండు రేషన్ కార్డు మళ్ళీ రీఓపెన్ అంటే పోయిందని చెప్పి. కానీ మాకైతే రాలేదు, ఆయనకు కూడా రాలేదు.
ఇక్కడైతే నేను మిక్స్ అయితే మంచిగా పట్టుకున్నా. మనమైతే ఇక్కడ బ్యాటర్ అనేది పల్చగా ఉండాలి. దోశ బ్యాటర్ లెక్క ఉండద్దు, ఊతప్పం బ్యాటర్ లెక్క ఉండద్దు, మీడియంగా ఉండాలి. ఇక్కడైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, మీకు ఇష్టం ఉంటే క్యారెట్ తురుము వేసుకోవచ్చు, మీ ఇష్టమైన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. అంతేకాకుండా ఇంట్లో మనము శనగపిండి వేసుకోవాలి. మీకు క్రిస్పీగా రావాలనుకుంటే బియ్యం పిండి వేసుకోవాలి. ఇవి రెండు కూడా వేసుకొని మంచిగా కలుపుకొని మనము ఊతప్పం లెక్క అంటే చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను జీలకర్ర కూడా వేసుకుంటాను. మీరైతే రెసిపీ చూడండి. అయితే అట్లయితే అయింది. ఇక లాస్ట్కి అయితే అతనికి రాలేదు, మాకు రాలేదు. ఇప్పుడు రేషన్ కార్డు వచ్చి కూడా మనకు బాగానే రోజులు అవుతుంది, 8 నెలలు అట్లా అవుతుంది కదా, ఇంతవరకు మాకు రాలేదు. ఇక మొన్న బక్రీద్లకైతే పోయినాం. పోతే మా మామయ్యకి వచ్చింది, మా తోడికోడళ్ళ ముగ్గురికి వచ్చింది, మాకైతే రాలేదు. రాకపోయేసరికి మా మామయ్యతో అయితే చెప్పిన, మా మామయ్య కూడా పెద్ద పెద్దోళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు లీడర్స్ అని చెప్పుతోనే ఇక మా మామయ్య అయితే అప్లై చేపిస్తా అన్నాడు. మేము వచ్చిన తర్వాత విత్ ఇన్ 15 రోజులలో అప్లై చేయించిండు. ఇక ఇంకొక అతను ఉన్నాడు కదా, ఆ అప్లై చేసిన పర్సన్ మాత్రం ఆయనకైతే రానే లేదు. ఎందుకంటే మేము హైదరాబాద్ అప్లై చేసినాం, ఎక్కడ అప్లై చేసినా వస్తుంది అనేది ఆ నమ్మకం ఉంటుంది కదా, అట్లయితే చేసినాం. కానీ అతనికైతే రాలేదు. ఆయన మీద నమ్మకంతోనే ఆయనకు పైసలు కూడా ఇచ్చినాం మేము, ఆయన చేపిస్తాడని చెప్పి అట్లా కూడా మాకు రాలేదు. ఇక్కడైతే నేను శనగపిండి వేసుకుంటాను. ఇట్లా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అంటే పల్చటి బ్యాటర్ ఉండద్దు, తిక్కు బ్యాటర్ ఉండద్దు. మామూలుగా దోశ ఎట్లా వేసుకుంటామో అంతకన్నా కొంచెం చిక్కగా ఉండాలి. అట్లా వేసుకొని మనము మీడియం టు లో ఫ్లేమ్ మీద ఇది మనము వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. ఇది గ్రీన్ చట్నీతో సర్వ్ చేసినా పర్వాలేదు, టమాటా చట్నీ అయినా పర్వాలేదు. మీరైతే రెసిపీ చూడండి. నేను వేసిన తర్వాత వీడియో తీద్దాం అనేసరికి నాకైతే కరెంటు పోయింది, దాంతోపాటు ఛార్జింగ్ లేకుండా ఉండే, అందుకని చెప్పి నేను ఇక్కడైతే చీల మాత్రం వేసిన, స్వీట్ కార్న్ చీల. ఆ తర్వాత నేను హెల్తీ కోసం కొద్దిగా పన్నీర్ అయితే తురిమేసుకుంటాను. మీకు ఇష్టం ఉంటే పన్నీర్ వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేసుకోవచ్చు. అయితే ఎట్లయితే అప్లై చేస్తే రాలేదు, ఆయనకు కూడా రాలేదు, వదిలేసినాం అన్నట్టు. ఇక మా మామయ్యతో నేను చెప్పిన, అందరికి వచ్చింది మాకు రాలేదని చెప్పి చెప్పేసరికి మా మామయ్య అయితే నువ్వు మేము బక్రీద్ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మా మామయ్య అయితే చేయించిండు. విత్ ఇన్ 15 రోజులు అయిపోయింది. అయితే ఆ 15 రోజులు అయిపోయింది, అంత మంచిగానే ఉన్నది. ఇక మాకైతే ఇక మేము వచ్చిన విషయం కూడా మా ఇంట్లో రెంట్కుంటాడు అని చెప్పినా కదా, అతనికైతే చెప్పలేదు. ఎందుకంటే మా దగ్గర పని చేయించుకోవడం కోసం అట్లా ఉంటాయి కదా, అవి పైసలు కూడా తీసుకున్నాడు, కానీ జరగలేదు. ఆ పైసలు మళ్ళీ వాపస్ కూడా రాలేదు, ఆ పని కూడా జరగలేదు. ఇక్కడైతే మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక మా ఆయన ఆఫీస్ పోయిండు. అంతేకాకుండా టిఫిన్ గిఫిన్ చాయ్ అన్నీ అయిపోయినాయి. ఇక మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇంటి పని వంట పని చేసుకుంటా కదా, మీకు తెలిసిందే. నేను మాట్లాడుకుంటా, రికార్డ్ ఇచ్చుకుంటా, మీతో మాట్లాడుకుంటా నేనైతే మంచిగా మనసును ప్రశాంతంగా ఉంచుకుంటాను. ఎందుకంటే అంతకుముందు నేను యూట్యూబ్ పెట్టకముందు నేనైతే ఎప్పుడు చూడు నా బాధలు, నా మా అమ్మ, మా నాన్న, మా అత్త ఇట్లా అని ఆలోచించేదాన్ని. నాకు హెల్త్ కూడా మంచిగా ఉండేది కాదు. కనీసం 3 సంవత్సరాల కిందట నాకు నిజంగా చెప్పాలంటే నేను చచ్చి బతికినా అంటారు. నిజంగా నేను అవి ఎవ్వరితో షేర్ చేసుకోలేదు. నిజంగా నేను చనిపోయి బతికిన ఒక సిచ్యువేషన్లు ఉన్నా. పిల్లలు చిన్నోళ్ళు, మా ఆయన ఒక్కడే, నాకు చెప్పుకోవడానికి ఎవ్వరు లేరు. మా అత్తతో చెప్పుకుంటే మా అత్త అయ్యో కోడలికి అట్లా అయిందారా, నువ్వెట్లా సుఖపడతావురా అని చెప్పి మా అత్త ఒక మాట మాట్లాడు. నాకు హెల్త్ బాగాలేదు, నా నడుము ప్రాబ్లం ఉందని చెప్పి నేను బాధపడితే మా అత్త వాళ్ళ కొడుకుకు సుఖం లేదు అని చెప్పి ఆమె బాధపడేది. ఎందుకంటే నా నడుము పడిపోతే మా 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 హస్బెండ్కు ఇచ్చే ఉండదు కదా, చేసేటోడు కానీ ఇంకేదన్నా ఏదైనా. ఎందుకంటే వాళ్ళ అమ్మ కాబట్టి కొడుకు గురించి ఆలోచించింది. నేను బయటదాన్ని కదా, నా గురించి ఎందుకు ఆలోచిస్తుంది? నేను ఎట్లున్నా పర్వాలేదు ఇంకో కోడలు వస్తుంది అన్నట్టుగానే ఉంటారు కదా. మా కొడుకు సుఖం లేదు, అయ్యో నడుము పడిపోతుంది, నువ్వు ఎట్లా బతుకుతావురా, నీకు ఎట్లా సుఖం ఉంటుందిరా, నీకు ఎట్లుంటుందిరా అని చెప్పి అట్లా ఆలోచించి నా నిజంగా నేను ఆ రోజులు గుర్తు చేసుకొని మళ్ళీ, ఎందుకంటే నేను ఆ బాధలు మర్చిపోవడం కోసమే ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో నేను పాటలు పాడతానా, ఆ విషయాలు కూడా నేను అవాయిడ్ చేస్తానా. అంతేకాకుండా ఒక సిస్టర్ కూడా నేను వాటి గురించి మాట్లాడకు మర్చిపో అని చెప్పి కూడా ఎంతోమంది ఇచ్చిర్రు. ఒక సిస్టర్ అని కాదు, ఎంతోమంది నాకు సపోర్ట్గా మంచి ధైర్యంగా ఇచ్చిర్రు. కాబట్టి నేను ఈరోజు ఏం బాధపడతలేను. ఏదున్నా నాకు మీరు బ్లెస్సింగ్స్ ఉంటాయి, మీరు నాకు సపోర్ట్గా ఉంటారు. ఎవరో నాకు మన కనిపించే అక్క చెల్లెలు, అమ్మ అత్త కోడళ్ళు, తోడి కోడళ్ళతో చెప్పుకునే బదులు వాళ్ళు ఇంకా మనకేమైనా అయిందంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు మనము ఏదో దెబ్బ తగిలింది, ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, లేకపోతే భర్త కొడతాండు, సంపాదన లేదు అంటే నవ్వేటోళ్ళే ఉంటారు. కానీ అయ్యో అని చెప్పి అనేటోళ్ళు మాత్రం నాకు తెలిసి నాకైతే ఉండరు నా లైఫ్లో. మరి కొంతమంది జీవితంలో ఉంటారు, అట్లనే నా లైఫ్లో అయితే అసలు లేనే లేరు. ఇంకా ఎంత మంచిగా లేకపోతే, ఎంత ఆరోగ్యంగా లేకపోతే అంత ఆనందపడతారు అన్నట్టు మా వాళ్ళు. అట్లుందన్నట్టు నా సిచ్యువేషన్. ఆ సిచ్యువేషన్లో నేను యూట్యూబ్ పెట్టుకొని నా బాధలు మర్చిపోవడం కోసం పాటలు పాడతాను. నాకు మీరు సపోర్ట్గా ఉంటారు, మీరు బ్లెస్సింగ్స్ ఇస్తారు కాబట్టి మంచిగా అనిపిస్తుంది. ఏం బాధలు కూడా మర్చిపోతానా. అయితే గిట్లయితే ఇల్లు సాఫ్ సఫాయి చేసుకున్న తర్వాత గిన్నెలు అయితే తోముకుంటాను. అంతేకాకుండా నా వీడియోస్ ఒక ఫ్యామిలీ అయితే హస్బెండ్ అండ్ వైఫ్ కూడా చూస్తారంటే ఎంత మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆడవాళ్ళ ఛానల్ అసలు మగవాళ్ళు చూడనే చూడరు, నచ్చదు కూడా. ఎందుకంటే వాళ్ళు ఇంటి పనులు వంట పనులు గవ్వే చెప్తారు కదా అని చెప్పి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ నాకైతే వాళ్ళ ఫ్యామిలీలో అందరూ అంటే వాళ్ళ అంటే అమ్మాయి అబ్బాయి వాళ్ళ హస్బెండ్ కూడా చూస్తారంటే నాకైతే మస్తు మంచిగా అనిపిస్తుంది. అట్లయితున్నది. అయితే అసలు విషయం చెప్తలేను కదా, అట్లయితే ఇక పని జరగలేదు. ఆయనకైతే అసలు ఇంతవరకు రేషన్ కార్డు రాలేదు. అయితే నిన్న మా ఆయనకు నిద్ర పట్టలేదని చెప్పినా కదా, 4 గంటలకు మెలుగుతూ ఉన్నాడు. నేనైతే పడుకున్నా, గోలు వేసుకున్నా కాబట్టి పడుకున్నా. ఎందుకంటే మన పన్ను నొప్పి ఉందని చెప్పి గోలు వేసుకున్నా పడుకున్నా. అయితే ఇక మా 4 గంటలకు మెలుగుతూ నుండి బయట అయితే కూర్చున్నాడట.
సడన్గా మా మీదున్న ఆయన అయితే వచ్చిండు. అత్తయ్య ఇట్లా మాట్లాడుకుంటారు కదా, ఆయన ఎప్పుడు రాత్రి 3-4 గంటల వరకు ఇంటికి రాడు. ఇక మా ఆయన అయితే నిద్ర పడతలేదని చెప్పి బయట అయితే చల్లగాలి కోసం 12 గంటలకు అట్లా కూర్చుంటే సడన్గా వచ్చేసిండు. ఏంది అని చెప్తే ఇట్లా కథ అని చెప్పి మాట్లాడుకున్నారు. ఒక 10-15 నిమిషాలు మాట్లాడుకున్నారట. ఇక్కడైతే సాయంత్రం అయింది. నేను సాయంత్రం అయిందంటే ఖచ్చితంగా ఛాయ్ తాగుతాను, మీకు తెలిసిందే కదా. ఆ తర్వాత పిల్లల కోసం నేనైతే ఇక్కడ పెసరపప్పుతోని పునుగులు చేస్తాను. పెసరపప్పు కొద్దిగా స్వీట్ కార్న్స్ వేసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లి, అల్లం, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకున్నా. మిక్సీ పట్టుకొని పిల్లలకు స్వీట్ కార్న్ పెసరపప్పు వడ పునుగులు అయితే చేస్తాను. చిన్న చిన్న పునుగులు. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత తింటారని చెప్పి ఇక గిట్లయితున్నది. అయితే నీకు రేషన్ కార్డు పని అయిందా అని చెప్పి ఆయన అయితే అడిగిండట. మా ఆయన అబద్ధమే చెప్పిండు. లేదు ఏమంటాడు మరి ఎట్లుంటుంది ఆయన విషయం తెలుసుకుందాం అని చెప్పి, ఏ లేదు నాకు కాలే ఇంకా అని చెప్పి, నీకు అయిందా అంటే నాకు కూడా కాలేదు కానీ నేను చేయించుకుంటానా, పైసలు పెడతానా, నేను 10,000 వరకు పెడతానా, నీకు కావాలంటే చెప్పు, నీకు 15,000 చేపిస్తా, నాకైతే 10,000 నాకు తెలిసిన వాళ్ళు కాబట్టి 10,000, ఇక నీ మాట మీద అంటే 15,000 కానీ 12,000 కానీ తో చేపిస్తా అని చెప్పి ఇక మా ఆయన అయితే అన్నాడు. మా ఆయనతో అన్నాడట. గట్లుంటుంది, మా ఇంట్లోనే ఉంటాడు రెంట్కు, మా ఆయనతో దోస్తరీకం చేసి మా ఆయననైతే పాడు చేసిండు. మా ఆయన కూడా అప్పట్లో ఆయనతో పాటు తిరిగి 2 గంటలకు 3 గంటలకు రాత్రి వచ్చేటోడు అన్నట్టు, రాకపోతే ఒక బాధ, తీసుకపోతే ఒక బాధ అన్నట్టు అట్లుండే. ఆయనతో ఎప్పుడు పోయినా మా ఇంట్లో చిన్న చిన్న గొడవలే అయ్యేది. నేను అద్దని మా ఆయన పిలిచిండు కదా, పిలిచిన తర్వాత పోకపోతే ఏమైనా అనుకుంటాడని మా ఆయన మొహమాటంగా పోయేటోడు. అట్లా ఒక 2-3 నెలలు పరేషానే పడ్డాం. ఇక ఆ తర్వాత అతని గుణం పైసల విషయంలో బాగా తెలిసింది. అట్లనే భార్య కూడా మా ఇంటికి వచ్చి గొడవ పెట్టుకోవడం అవన్నీ కూడా మా ఇంట్లో బాగా సిచ్యువేషన్ జరిగినాయి. ఏ రోజు మీతో షేర్ చేసుకోలేదు, ఎప్పుడైనా వీలున్నప్పుడు షేర్ చేసుకుంటా. ఇక మా ఆయన అయితే ఇక మస్తు స్టన్ అయిపోయి, ఎందుకంటే దోస్తు లెక్కనే ఉండేటోడు అన్నట్టు. ఆయన పర్సనల్ విషయాలు, మా ఇంట్లో విషయాలు మా ఆయనతో చెప్పుకోవడం. మగవాళ్ళు అంతే కదా, పర్సనల్ విషయాలు కూడా చెప్పుకుంటారు. అంటే దోస్తులు దోస్తులు అంత ఫ్రీ కూడా ఉంటారు అన్నట్టు మగవాళ్ళు. అట్లయితే మా ఆయన చెప్పుకున్నాడు, ఆయన బాధలు చెప్పుకునేటోడు. అట్లా మా ఆయన ఎన్నోసార్లు పైసలు ఇచ్చిండు కానీ ఇంత ఘోరంగా మోసం చేస్తాడు అంటే ఇంతగానం అంటే మన అనుకున్న వాళ్ళం కూడా, మనం దోస్తులు అనుకున్న వాళ్ళం కూడా వదులుతలేడు అన్న విషయం ఆయనకి అర్థమైంది. నేను ఎప్పుడు చెప్పేదాన్ని వినేటోడు కాదు. ఇక్కడైతే మేము ఆదివారం రోజు వీడియో, ఆదివారం రోజు బిర్యానీ అయితే చేసిండు. మా పెద్దోడు మా ఆయన ఇద్దరు కలిసి చికెన్ బిర్యానీ చేసారు. ఆ వీడియో అయితే తీయలేదు. ఇక గిట్లయితున్నది. ఇక సండే రోజు చికెన్ బిర్యానీ చేసినాం. ఇక తినేసిన తర్వాత మధ్యాహ్నం 2 గంటలు రెస్ట్ తీసుకున్నాం. ఇక ఆ తర్వాత బయటికి అయితే పోయినాం. మా పిల్లలకు కొద్దిగా బయట చూపిద్దామని చెప్పి కొన్ని తీసుకునేటివి కూడా ఉన్నాయి కదా అని చెప్పి బయటకైతే పోయినాం. ఇక మా చిన్నోడైతే ఆ సైకిళ్ళను చూసి బాగా సతాయించిండు, వానికి కావాలని చెప్పి. అట్లయితున్నది. అయితే అట్లా మన ఫ్రెండ్స్ అనే వాళ్ళ దగ్గర పైసల విషయంలో మోసపోతాం. అట్లనే మన ఇంట్లో మన రక్త సంబంధికులు కూడా పైసల విషయంలో మనం మోసం చేస్తారు. పైసల విషయంలోనే నిజమైన అన్న, తమ్ముడు, అక్క, చెల్లి అనేది అక్కడనే అర్థమవుతుంది. అంతేకాకుండా మనకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మనను చూసుకోకుండా పారిపోతారు కదా, గప్పుడే అర్థమవుతుంది. మన ఫంక్షన్కు పిలిచినా పిలవకపోయినా వచ్చి ఒక 4 రోజుల ముందే ఉంటారు. అదే ఆరోగ్యం బాగాలేదా లేదంటే ఎట్లా తప్పించుకోవాలా, ఏ విషయం చెప్పాలా అని చెప్పి ఆలోచిస్తారు.
గట్లుంటారు. నా విషయంలో అయితే బాగా జరిగినాయి. నా అనుకున్న వాళ్ళే నన్నైతే నా హెల్త్ బాగాలేనప్పుడే వదిలేసిపోయారు. అవి ఎప్పుడైనా వీలున్నప్పుడు షేర్ చేసుకుంటా. అయితే మనకు ఎవరు మనం ఇష్టపడేటోళ్ళు, మనను మనగా ఇష్టపడేటోళ్ళు ఎవరన్నది ఒకలాంటి విషయంలో తెలుస్తుంది. ఇట్లయితున్నది. రేపటి అయితే కలుస్తా మరి. నచ్చింది అనుకుంటానా?